మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహణ. ఇక వివరాల్లోకి వెళ్తే, అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో కోర్టు, పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయంలో రెపరెపలాడిన జాతీయ జెండా. జూనియర్ సివిల్ జడ్జ్ రమ్య కోర్టు ఆవరణలో పతాక ఆవిష్కరణ గావించారు. పోలీస్ స్టేషన్లో అర్బన్ సిఐ శ్రీనివాసులు, తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్, మున్సిపల్ చైర్పర్సన్ శిల్ప చేతుల మీదుగా పతాక ఆవిష్కరణ గవ్వించి జెండా వందనం చేపట్టారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలాపించారు. మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తమ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభ్యర్థుల సంక్షేమమే లక్ష్యంగా పాలనను కొనసాగుతోందని కాల్వ కొనియాడారు. చూపిన అడుగుజాడుల్లో నడుద్దామని వారు పిలుపునిచ్చారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
बोलो happy Independence Day. Once more, once more.
ద్వారా అందరికీ డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియ.
కొంచెం లాంగ్ లాంగ్. కొంచెం లాంగ్ లాంగ్.
राष्ट्रीय सैल्यूट सैल्यूट। जातीय गीत शुरू कर। अधिनायक जय हे भारत भाग्य विधाता। जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय
జయ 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 హే.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, भारत माता के, भारत माता के, महात्मा गांधी के, जवाहरलाल नेहरू के, सुभाष चंद्र बोस के, भगत सिंह के, डॉक्टर बी आर अंबेडकर जी के।